Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యము యోహాను సువార్త 20వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. యేసు ఆమెతో, నేను ఇంకనూ తండ్రి యొద్దకు ఎక్కిపోలేదు గనక నన్ను ముట్టుకొనవద్దు, అయితే నా సహోదరుల యొద్దకు వెళ్ళి నా తండ్రియు మీ తండ్రియు నా దేవుడును మీ దేవుడినైన వాని యొద్దకు ఎక్కిపోవచ్చున్నానని వారితో చెప్పుమనెను. చూడండి ప్రియులారా, ఇక్కడ లేఖన భాగంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు వారు చనిపోయి సమాధి చేయబడి మూడవ దినమున తిరిగి లేచిన తర్వాత ఇక్కడ మొట్టమొదటిసారిగా ఒక స్త్రీ అయినటువంటి మగ్దలేనే మరియకు ఆయన ప్రత్యక్షమయ్యాడు అనే విషయాన్ని దేవుని యొక్క లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, శిష్యులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, యేసుక్రీస్తు వారి తల్లి ఉన్నది. వీరందరికీ ఎవ్వరికీ కనిపించకుండా మొట్టమొదటిగా మగ్దలేనే మరియకు ఎందుకు కనిపించాడనంటే లేఖన భాగంలో మనం గమనిస్తే యోహాను సువార్త 20వ అధ్యాయం మీరు చదువుకోనండి. తర్వాత అక్కడ వ్రాయబడిన మాటలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధముగా మగ్దలేనే మరియ ఏం చేస్తుందంటే ప్రియులారా, ఉదయమునే లేచి ఆయనను చూడడానికి పరిగెత్తుకొని ఎక్కడికి వెళ్ళింది? సమాధి దగ్గరికి వెళ్ళింది. ఆ సమాధిలో కనిపించని కారణము చేత, సమాధిలో లేకపోవుట చేత ఆమె అటు ఇటు తిరుగుతూ వెతుకుతూ వెక్కి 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 ఏడుస్తూ ఉన్నది. ఏడుస్తూ ఉండగా ఆమె స్థితిని, ఆమె హృదయ స్థితిని ఎరిగినటువంటి దేవుడు ఆమెకు ప్రత్యక్షమయ్యి ఆమెకు తనను తాను కనపరుచుకొని ఆమెకు ఒక బాధ్యతను అప్పగిస్తూ ఉన్నాడు. ఏమిటి ఆ బాధ్యత అంటే, అమ్మా ఇదిగో నేను సజీవుడను, మరణించి సమాధి చేయబడిన రీతిగానే మరలా నేను చెప్పిన విధముగా మూడవ దినమున పునరుద్ధానుడై తిరిగి లేచాను గనక ఈ వార్త, ఈ సువార్త నీవు వెళ్ళి తెలియజేయమని చెప్పి దేవుని యొక్క లేఖనాలు మనకి ఇక్కడ చాలా స్పష్టముగా తెలియచేస్తున్నాయి. అవును ప్రియులారా, ఈ నేటి యొక్క మరి ఉదయకాల సమయమందు వాక్యం వింటున్నటువంటి ప్రతి ఒక్కరితో దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ప్రత్యేకముగా స్త్రీలతో ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమిటి ఈ స్త్రీలతో మాట్లాడుతున్నాడు అంటే, క్రీస్తు యొక్క పునరుద్ధానమును చాటటానికి స్త్రీలకు గొప్ప భాగ్యము, గొప్ప ధన్యతను దేవుడు అప్పచెప్తున్నాడనే విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనం చూస్తున్నాం. అవును ప్రియులారా, ఈరోజు నీవు సంఘానికి వెళుతున్నటువంటి ఒక స్త్రీగా ఉన్నావు, ఒక కుటుంబముగా ఒక సంఘానికి నువ్వు వెళ్తూ ఉన్నావు. ఆ సంఘాలలో నీ బాధ్యత, నీ కర్తవ్యం ఏమిటో నువ్వు గ్రహించావా? నిన్నటి దినమున ఒక విషయాన్ని మనము ధ్యానం చేశాం. స్త్రీలైనటువంటి వారు ప్రత్యేకముగా సంఘము కొరకు, సంఘ కుటుంబాల కొరకు, సంఘ క్షేమము కొరకు, సార్వత్రిక సంఘము కొరకు, సంఘ క్షేమాల కొరకు, దేశము కొరకు మనం ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. ఆ బాధ్యత, ఆ భారము స్త్రీల మీద ప్రత్యేకంగా నిన్నటి దినమున వర్తమానములో మనం విని ఉన్నాం, ఆయన పెట్టి ఉన్నాడని. ఈరోజు నీపై ఒక ప్రత్యేకమైనటువంటి బాధ్యతనైనా తెలియచేస్తూ మోపుతున్నాడనే విషయాన్ని మరొకసారి నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఏమిటి ఆ ప్రత్యేకత స్త్రీలకు దేవుడిచ్చాడంటే, కీర్తనలు 68వ అధ్యాయం 11వ వచనములో ఈ విధంగా రాయబడి ఉన్నది, నన్ను ప్రకటించు స్త్రీలు సైన్యము కొలదిగా ఉన్నారు అని లేఖనం సెలవిస్తున్నది. అవును ప్రియులారా, క్రీస్తును ప్రకటించేటువంటి స్త్రీల వలె మనం ఉండాలని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. ప్రియ సహోదరుడా, ప్రియ సహోదరి, సహోదరి, ప్రియ తల్లి, ఈ రోజు నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. అమ్మ, ఒకసారి ఈ విషయాన్ని మీరు గమనించండి. నిన్ను దేవుడు ప్రకటించటానికి సంఘములో చేర్చుకున్నాడు. నీవు సంఘానికి అనేకులను నడిపించే విధముగా దేవుడు నిన్ను ప్రత్యేకించుకొని సంఘానికి నడిపించి ఉండగా, కేవలం ప్రార్థనలకు వెళ్ళి వచ్చే దానివిగా నువ్వు ఉన్నట్లయితే నీ పట్ల దేవుని ఉద్దేశములు, నీ పట్ల దేవుని ప్రణాళికలు, నీ పట్ల దేవుని యొక్క చిత్తము నెరవేర్చబడట్లేదనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. చూడండి ప్రియులారా, నీవు గనక మగ్దలేనే మరియ వలె పెందలకడనే లేచి ఆయన యొద్దకు వెళ్తున్నట్లుగా వెళ్తూ ఉన్నావు, ఆయన సన్నిధికి వెళ్తూ ఉన్నావు, ఆయన సన్నిధిలో గడుపుతూ ఉన్నావు, వెక్కి వెక్కి ఏడ్చి ప్రార్థనలు చేస్తూ ఉన్నావు. మరి మగ్దలేనే మరియకు ఇచ్చినటువంటి ఆ భాగ్యము, ఆ ధన్యత నీకు కూడా ఇచ్చాడు కదా. నన్ను ప్రకటించు స్త్రీలు సైన్యము కొలదిగా ఉన్నారు అన్నాడు కదా. ఆ భాగ్యం, ఆ ధన్యత నీకు కూడా ఇచ్చాడు కదా. ఇదిగో మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడు అని చెప్పి దేవుడు మనకు తెలియజేశాడు కదా. ఆ మాటలలో నీవు కూడా ఉన్నావు, నీవు ప్రకటించవలసిన వాడవై ఉన్నాం. మొదటి కొరింథీ 9:16, నేను సువార్తను ప్రకటించుచున్నాను, నాకు అతిశయ కారణము లేదు, సువార్తను ప్రకటింపవలసిన భారము నా మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్త ప్రకటింపకపోయిన యెడల నాకు శ్రమ, నాకు శ్రమ. అవును ప్రియులారా, సువార్త ప్రకటించవలసిన భారము, బాధ్యత సేవకుని మీద ఉంది, సంఘ పెద్దల మీద ఉంది, సంఘ విశ్వాసులందరి మీద ఉంది, ప్రత్యేకముగా స్త్రీల మీద కూడా ఉన్నది అనే విషయాన్ని దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. మగ్దలేనే మరియకు ఏ విధముగా అయితే దేవుడు అమ్మ నీవు వెళ్ళి సహోదరులకు తెలియజేయమని చెప్పి దేవుని లేఖనాలు సెలవిస్తున్నాయి. అవును ప్రియులారా, ఇక్కడ మనం గమనించినట్లయితే స్త్రీలకు ఈ భాగ్యం ఇచ్చాడు.
స్త్రీలకి ధన్యతనిచ్చాడు. స్త్రీలైనటువంటి వారు మీరు క్రీస్తును ప్రకటించవలసి ఉన్నది, క్రీస్తు పునరుద్ధానమును తెలియజేయవలసి ఉన్నది. మీరు సంఘానికి వెళ్ళి వచ్చే వారిగా ఉండడము కాదు. వాక్యం సెలవిస్తూ ఉన్నది, భారము నీ మీద మోపబడి ఉన్నది. అయ్యో, నేను సువార్తను ప్రకటింపకపోయిన ఎడల నాకు శ్రమ అని అపోస్తలుడైనటువంటి పౌలు నిశ్చయించుకున్నట్లుగా నీ సంఘము కొరకు నువ్వు నడుము కట్టవలసిన వాడవై ఉన్నావు. నువ్వు నీ సంఘము కొరకు నడుము కట్టవలసిన దానవై ఉన్నావు. తల్లి, చెల్లి, సహోదరి, నీతో దేవుడు మాట్లాడుతున్నాడు. నీ సంఘము యొక్క సువార్త, నీ సంఘములను వెదజల్లబడుతున్న ఆ సుగంధ పరిమళ యొక్క తైలపు మాటలు నీవు అనేకులకు తెలియజేయవలసిన దానవై ఉన్నావు. నువ్వు మౌనముగా ఉండకూడదు. సంఘములో నీవు ప్రార్థన చేసేదానివిగా ఉండాలా? సంఘములో నీవు సువార్తను ప్రకటించేదానివిగా ఉండాలా? పిల్లల్ని కనని గొడ్రాలా అనేటువంటి పేరు నీకు రాకూడదు. శారీరకముగా నేను మాట్లాడట్లేదు, ఆత్మీయంగా నువ్వు పిల్లలు కనేదానివై ఉండాలా. ఆత్మీయంగా పిల్లల్ని కని పెంచి పోషించేదానివై ఉండాలా. పరిశుద్ధ గ్రంథంలో మనం గమని రోమీయులకు రాసిన పత్రిక 16వ అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. క్రీస్తు యేసునందు నా జత పనివారైన ప్రిస్కిల్లాకును అనే మాట మనం చూస్తున్నాం. ప్రిస్కిల్లాకును వందనములు చెప్పుడి. ప్రిస్కిల్లాకును, ఎవరి ప్రిస్కిల్లా? ఎవరి ప్రిస్కిల్లా? సేవకునితో కలిసి నా జత పనివారైనా అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇక్కడ భార్య భర్తలు అకుల ప్రిస్కిల్లా ఉన్నారు. కానీ ఇక్కడ ప్రత్యేకంగా ప్రిస్కిల్లా గురించి నేను తెలియజేస్తూ ఉన్నాను. ప్రిస్కిల్లా లేఖన భాగంలో మనం గమనిస్తే జత పనివారైపోయిందట. జత పనివారైపోయింది. అపోస్తలుడైనటువంటి పౌలుతో కలిసి అనేక ప్రాంతాలు, అనేక గ్రామాలు, అనేక రాష్ట్రాలు, అనేక దేశాలకు సువార్తను ప్రకటిస్తూ ఉన్నది. ఇంకో ప్రాముఖ్యమైన విషయం ఏమిటంటే, కుటుంబంలో తన కర్తవ్యమును తాను నెరవేర్చుకుంటూ, తన పనులన్నీ తాను చేసుకుంటూ, నేరాలు కుట్టుకుంటూ, తన పనులన్నీ చేసుకుంటూ పౌలు ఏ విధముగా అయితే సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడో ఆ విధముగా ఆ స్త్రీ కూడా తన వంతు కర్తవ్యం ఆమె నెరవేరుస్తూ ఉన్నది. అవసరమైతే సేవ కొరకు, దైవజనుని కొరకు ప్రాణాలు అర్పించటానికి వాళ్ళు భార్యాభర్తలు ముందుకు ఉన్నారు. అవును ప్రియులారా, నీ సంఘములో ప్రియ సహోదరి, తల్లి, అక్క, చెల్లి, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ సంఘము కొరకు నువ్వేం చేస్తూ ఉన్నావు? నీ సంఘము కొరకు నువ్వు ప్రార్థించేదానివేనా? నీ సంఘము కొరకు సువార్తను ప్రకటించేదానివేనా? నీ సంఘము కొరకు నలుగురిని దేవుని సన్నిధికి నడిపించాలనే ఆశ, ఆసక్తి నీకున్నట్లయితే మగ్దలేనే మరియ వలె నువ్వు త్వరపడి వెళ్ళి వెక్కి వెక్కి ఏడ్చి ప్రార్థన చేసి, ప్రభువా, నా సన్నిధికి, మా సంఘానికి ఒక నూతన ఆత్మలు నడిపించు. పక్క సంఘాలను కాదు, పక్క సంఘ విశ్వాసులను కాదు, నూతన ఆత్మలు, అన్య జనాంగంలో రక్షించబడిన వారు రావాలనే భారము, ఆరాటము నీలో కలగాల.
ప్రియులారా, లేఖన భాగంలో మనం గమనిస్తే యోహాను సువార్త 4వ అధ్యాయంలో దేవుని లేఖనాలు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాయి. సమరయ స్త్రీ ఉన్నది. ఆ స్త్రీ ఏం చేస్తున్నది? నా బ్రతుకును మార్చిన దేవుడు, నా జీవితాన్ని మార్చిన దేవుడు, నా మాటను మార్చిన దేవుడు, నా చూపును మార్చిన దేవుడు, నా తలంపును మార్చిన దేవుడు, నా నడకను మార్చిన దేవుడు, నా బ్రతుకనే మార్చిన దేవుడు మీ బ్రతుకులు మార్చగలడు, రండి అని చెప్పి తన సాక్ష్యాన్ని తెలియజేస్తున్నది. ఈరోజు ఆ మాటలను తెలియజేసే స్థాయిలో నువ్వు ఉండాలా, తెలియజేసే స్థితిలో ఉండాలా. ఇంకెంతకాలం మోడు బారిన స్థితిలో నీవు ఉంటావు? ఇంకెంతకాలం ఇలా బలహీనతలతో బంధకాలతో ఉంటావు? దేవుని లేఖనం సెలవిస్తుంది, నన్ను ప్రకటించు స్త్రీలు సైన్యము కలదిగా ఉన్నారని. ఆ సైన్యములో నువ్వు ఉండాలా, ఆ సైన్యములో ప్రార్థనలో నువ్వు పోరాడాలా, సువార్తను ప్రకటించాలా. ఈ భాగ్యము నీకిచ్చి ఉండగా దానిని వ్యర్థం చేసుకొనకుము, నిరర్ధకం చేసుకొనుము. లెమ్ము, తేజరిల్లుము. నీ సంఘములో, నీ ప్రాంతములో నీకు దేవుడిచ్చినటువంటి దర్శనమును నెరవేర్చటానికి లేచి నిలబడి సువార్తను ప్రకటించుము. సంఘములో గొప్ప సాక్షి నిలబడము, వాడబడము. ప్రభు కృప, ప్రభు సన్నిధి, ప్రభు ఆత్మ నడిపింపు నీకు, నీ కుటుంబానికి, నీ సంఘానికి దేవుడు ప్రత్యేకంగా ఇచ్చి ఆయన పరిచర్యను బహుబలముగా వాడుకొనుగాక. ఈ మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ నీ మాటలు నాలో, మాలో, మా అందరిలో ఫలింపజేసి మీ నామానికి మహిమ తెచ్చుకొనమని, నన్ను ప్రకటించు స్త్రీలు సైన్యము కొలదిగా ఉన్నారన్నావు ప్రభువా. ఆ సైన్యములో మేము ఉండుటకు సహాయం చేయమని క్రీస్తు పేట వేడుకుంటున్నాం తండ్రి.